విమాన ప్రయాణం ఒక సౌకర్యవంతమైన, వేగవంతమైన ఆప్షన్. కానీ రెండు వేల ఇరవై ఐదులో అది ఒక విషాద గాథగా మారుతోంది. ప్రతిరోజు ఏదో ఒక విమాన ప్రమాదం మనం న్యూస్లో చూస్తూనే ఉన్నాం. అసలు విమానం టేకాఫ్కి ముందు చెక్ లిస్ట్ ఉండగా ఎందుకు ఇన్ని ప్రమాదాలు సంభవిస్తున్నాయి? రెండు వేల ఇరవై ఐదులో జరిగిన విమాన ప్రమాదాలు, వాటి వెనుక ఉన్న కారణాలు, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు ఆరు వందలకి పైగా విమాన ప్రమాదాలు జరిగాయి. వీటిలో ప్రధానంగా జూన్ పన్నెండున Air India flight one seventy one Ahmedabad నుండి లండన్ వెళ్తున్న విమానం టేకాఫ్ అయిన కొన్ని నిమిషాలకే కుప్పకూలింది. రెండు వందల అరవై మంది మరణించారు. జూలై ఇరవై నాలుగున ఏఎన్ ట్వంటీ ఫోర్ రష్యా సరిహద్దు వద్ద కుప్పకూలి నలభై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. అంతేకాకుండా జూలై ఇరవై ఒకటిన బంగ్లాదేశ్లో ఎయిర్ ఫోర్స్ ట్రైనింగ్ విమానం స్కూల్ మీద పడింది. ఆ సమయంలో స్కూల్ మూసివేసి ఉండడం వల్ల విద్యార్థులు లేరు. అందువల్ల పెద్ద ప్రమాదం తప్పింది. ఇద్దరు పైలట్లు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. మరియు జనవరి ఇరవై తొమ్మిదిన యుఎస్ఏలో అమెరికన్ ఎయిర్లైన్స్ విమానం యుఎస్ ఆర్మీ హెలికాప్టర్ను ఢీకొంది. ఈ ప్రమాదంలో అరవై ఏడు మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. మొత్తంగా ఐదు వందలకి పైగా మరణాలు నమోదు కావడం ఇది గత సంవత్సరాలతో పోల్చితే రెట్టింపు ప్రమాదాల సంఖ్య. మరి ఇప్పటి వరకు జరిగిన ప్రమాదాల ప్రధాన కారణాలలో మొదటిది టెక్నికల్ లోపాలు. ఈ టెక్నికల్ లోపాలలో మనం రెండు విధాలుగా చూడవచ్చు. అవి ఇంజిన్ ఫెయిల్యూర్ మరియు నావిగేషన్ లోపం. ఇంజిన్ ఫెయిల్యూర్ అవ్వడానికి ప్రధానంగా ఇంధన సరఫరా సమస్య, mechanical part damage, bird hit వల్ల ఇంజిన్ డ్యామేజ్, అంతేకాకుండా హై టెంపరేచర్ లేదా ఆయిల్ ప్రెజర్ తగ్గడం. వీటిలో ఏ ఒక్క లోపం ఉన్నా సరే విమానం లిఫ్ట్ కోల్పోయి ప్రమాదాలకు దారితీస్తాయి. రెండవది నావిగేషన్ లోపం, అంటే విమానానికి దారి చూపే సిస్టమ్స్. అవి జీపీఎస్, ఐఎల్ఎస్, ఏటీసీ కమ్యూనికేషన్ సరిగ్గా పనిచేయకపోవడం. ఇవి electronic failure, software glitch, radio signal disturbance, human error అంటే తప్పుగా కోఆర్డినేట్స్ ఇవ్వడం వల్ల జరుగుతాయి. దీని ఫలితంగా విమానం టేకాఫ్ లేదా ల్యాండింగ్ సమయాల్లో ప్రమాదాలు, సరైన ఫ్లైట్ పాత్ తప్పిపోవడం లాంటి ప్రమాదాలు జరగవచ్చు. అయితే ప్రపంచంలో ఇప్పటి వరకు జరిగిన అనేక ప్రమాదాలలో నలభై శాతంకి పైగా ఈ టెక్నికల్ లోపాలే కారణం. ఆయిల్ లీక్ గుర్తించకపోవడం, సెన్సార్ కాలిబ్రేషన్ సరిగ్గా చేయకపోవడం, కొన్నిసార్లు కాస్ట్ కటింగ్ కోసం మెయింటెనెన్స్ షెడ్యూల్ డిలే చేయడం కూడా కారణమవుతుంది. కాకపోతే ఇది డైరెక్ట్గా చెప్పరు, ఎందుకంటే పెద్ద ఇంజిన్ మొత్తాన్ని లేదా కొన్ని భాగాల రీప్లేస్మెంట్ చాలా ఖరీదు, కొన్ని మిలియన్ డాలర్లు ఉంటాయి. కొన్ని ప్రైవేట్ ఎయిర్లైన్స్ కాస్ట్ తగ్గించేందుకు కొన్ని ఇన్స్పెక్షన్లను పొడిగించే ప్రయత్నం చేస్తాయి. మరియు షెడ్యూల్లో ఉన్న విమానాలను నిలిపివేయడం అంటే ఫ్లైట్లను రద్దు చేయాలి. రద్దు చేస్తే లాస్ అవుతుంది. అందుకే కొన్నిసార్లు అర్జెంట్గా ఫ్లైట్ నడపడం కోసం మెయింటెనెన్స్ వాయిదా వేస్తారు. ఇలాంటి విషయాలన్నీ ప్రతి ప్రమాదం తర్వాత దర్యాప్తులో అఫీషియల్ రిపోర్ట్ ఇస్తారు. మెయింటెనెన్స్ డిలే వంటి విషయాలు బయటకు వస్తే ఎయిర్లైన్ పేరు దెబ్బతింటుంది, స్టాక్ విలువ పడిపోతుంది. అందుకే టెక్నికల్ ఫెయిల్యూర్ అని చెప్పేస్తారు. కానీ కాస్ట్ కటింగ్ వల్ల డిలే అయిందని బహిరంగ చెప్పరు.
రెండవది మానవ తప్పిదాలు. విమానం నడిపేటప్పుడు ప్రతి సెకండ్ కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి. తప్పు అంచనా లేదా సమయానికి తీసుకోని సరైన నిర్ణయం ప్రమాదానికి దారితీస్తుంది. అంతేకాకుండా సరైన అనుభవం లేకపోవడం, స్ట్రెస్ మరియు అలసట. కొన్ని ఎయిర్లైన్స్లో కంటిన్యూస్ డ్యూటీ ఓవర్ నైట్స్ అనే షెడ్యూల్స్ వాడతారు. ఈ ప్రెజర్ వలన వారు సరైన సమయానికి కరెక్ట్ డెసిషన్స్ తీసుకోలేరు. ఇప్పటి వరకు జరిగిన ప్రమాదాలలో డెబ్బై శాతంకి పైగా కారణం మానవ తప్పిదాలే. మూడవది పాత విమానాలు మరియు అవుట్డేటెడ్ టెక్నాలజీ. పదిహేను నుండి ఇరవై ఐదు సంవత్సరాలు పైబడిన విమానాలు చాలా ఎయిర్లైన్స్లో ఇంకా వాడుతున్నారు. వాటిని పూర్తిగా రిటైర్ చేయకుండా రీబిల్డ్ మరియు మెయింటెనెన్స్తో వాడుతూ ఉంటారు. అంతేకాకుండా పాత పార్ట్స్ అందుబాటులో లేక ఇతర కాంపోనెంట్స్ వేసి రన్ చేస్తుంటారు. పాత విమానాల్లో కొత్త నావిగేషన్, ఫ్లైట్ మేనేజ్మెంట్ సిస్టమ్స్ ఉండవు. Modern sensor technology, automatic alert systems లేకపోవడం వల్ల ప్రమాదాలను ముందే పసిగట్టడం ఆలస్యం అవుతుంది. ఇంజన్ డిజైన్ పాతవి ఉండడం వల్ల మెకానికల్ లోపాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా వాతావరణ మార్పులు, తుఫాన్లు మరియు ఏటీసీ అంటే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సూచనలు తప్పుగా చేరడం లేదా పైలట్ తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల కూడా ప్రమాదాలు జరుగుతాయి. మరి ప్రతి విమానం టేకాఫ్కి ముందు చెక్ లిస్ట్ ఉంటుంది కదా అని డౌట్ రావచ్చు. అంటే చెక్ లిస్ట్ ద్వారా కొన్ని సమస్యలను మాత్రమే డిటెక్ట్ చేయగలరు. Hidden cracks, sensor errors, sudden failures check లిస్ట్లో కనిపించకపోవచ్చు. అంటే చెక్ లిస్ట్ అనేది ఒక ఫ్రేమ్వర్క్ మాత్రమే, కానీ ఎగ్జిక్యూషన్ అంటే నిజంగా ఎవరెవరు దాన్ని పాటిస్తున్నారు, ఎంత ధోరణితో పనిచేస్తున్నారు అనేది ప్రమాద నివారణలో కీలకం. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.